ప్రతి మనిషికి సహనం అనేది చాలా అవసరం. అంటే సహనం ద్వారా, నమాజ్ ద్వారా అల్లాహ్ యొక్క సహాయం అర్థించండి అని చెప్పారు. మరి మనం ఈ సహనం అనేది అయ్యూబ్ అలైహిస్సలాం గారిని మనం చూసుకోవాలి. ఆయన ఒక ప్రవక్త, కానీ ఆయన ఎన్ని యొక్క సహనం ద్వారా ఆయన సహశరుడు అని మనకి వచ్చింది. ఆయన ఎన్ని సహనాల్ని ఆయన ఎదుర్కొన్న మనం ఒకసారి ఆలోచించాలి. ఆయన యొక్క ఏదైతే ఈ యొక్క సైతాన్ యొక్క సంభాషణలో వచ్చిందో అయ్యూబ్ అలైహిస్సలాం గారి నుంచి మనం చూస్తే ఆయన ఎంతో సిరి సంపదతో ఉండేవారు. మరి దేవుడు ఆ సిరి సంపద నుంచి, ఆ యొక్క సంతానం నుంచి, ఆ యొక్క ధనం నుంచి, ఈ అన్నిటి నుంచి దూరం చేసినా, చివరికి ఒక వ్యాధి వచ్చినా సరే ఆయన్ని దేవుడు ఎప్పుడూ కూడా సహనంతో ఉన్నాడు, అసహనంతో ఉన్నాడు. పరీక్షించి ఆయన్ని సహనశీలుగా చేశాడు. కుష్ఠరోగం వచ్చినా సరే ఆయన్ని ఎప్పుడూ కూడా దేవుడిని నిందించి మాట అనలేదు. ఆయన సహనంతోనే ఆయన ఆ కుష్ఠరోగం కూడా ఇష్టపడ్డాడు.